సో ఇంట్లో అద్దాలు పెట్టుకోకూడదా? ముఖ్యంగా బెడ్‌రూంలో అద్దం పెట్టుకోకూడదా?
హ్మ్.
అసలు అద్దం కూడా మన మంచి చెడుల్ని ప్రభావితం చేస్తుందా?
ఆ! అద్దం గురించి చాలా పెద్ద ప్రాధాన్యత ఉందండి.
ఓకే.
అద్దం అంటే ఆషామాషి కాదు.
ఓకే.
ఈరోజు అద్దం గురించి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఏంటిదంటే సాక్షాత్తు నేను ఒక మంచి అనుభవం తెచ్చుకున్నాను. ఏంటా అనుభవం అంటే, వాస్తు చేయడానికి వెళ్ళానండి ఇంటికి.
ఓకే.
నా క్లయింట్ ప్రాబ్లమ్ ఏందంటే, మా నాన్నగారికి ఎంతో ట్రీట్మెంట్ చేయిస్తున్నా, ఎన్నో లక్షల డబ్బులు పెడుతున్నా, అసలు ఆయనకి హెల్త్ బాగుండట్లేదు. హోమాలు చేయిస్తున్నాను. ఆయనకు కావాల్సినటువంటి ఎక్కడ ఏది కావాలంటే అది చేయిస్తున్నాను. మరీ మా నాన్నగారు ఏంది 70, 80 సంవత్సరాలు కూడా కాదు. కాకపోతే ఆయన అన్నీ ఆరోగ్యంగా ఉండేవాడు. మంచిగా అన్నీ చేసుకునేవాడు. అలాంటిది మేము ఇంట్లో వచ్చిన తర్వాతనే మాకు ఈ ప్రాబ్లమ్ అనేది కనిపిస్తుందండి. ఎందుకు అని నేను మిమ్మల్ని పిలిపించానని అన్నాడాయన. అన్న తర్వాత ఇక మనమేమనుకుంటాం, మనకు అన్నీ తెలుసు కదా!
కరెక్ట్.
మనం చేసేస్తాం. అయిపోయింది. వాళ్ళ నాన్నకేదో మంచి క్లారిటీ వస్తది. తర్వాత ఫోన్ చేసి శర్మ గారు తగ్గిందండి అని అంటారన్న కాన్ఫిడెంట్ ఎవరికైనా ఉంటదండి.
కరెక్ట్.
ఎందుకంటే ఆళ్ళు నేర్చుకున్నప్పుడు కాన్ఫిడెంట్ వచ్చిందన్న దాంతో స్పీడ్‌గా వెళ్తారనమాట.
అవును.
సో, అలాగే మేము కూడా స్టార్టింగ్‌లో అలా వెళ్ళినప్పుడు ఇంట్లో పరిశీలన మొత్తం చెయ్యాలి. వాస్తు కన్సల్టెంట్ అన్నప్పుడు.
అవును.
ఒక పిన్నీస్‌ని కూడా గమనించాలన్నమాట.
ఓకే.
మేం ఫస్ట్ వాస్తు చేయాలంటే నేను టోటల్లీ ఇంటి పైకెక్కుతా. ఇంటి పైన సెంటర్‌లో నించొని ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్‌లో ఏమేమి ఉన్నాయని చూస్తా, ముందు గమనిస్తా.
అచ్చచ్చా! ఓకే.
అదయిపోయిన తర్వాత కిందికొస్తా. కిందికొచ్చిన తర్వాత ఇంట్లో ఏమేం పెట్టారు, ఎక్కడెక్కడ ఏమేం పెట్టారు అనేది అన్నీ గమనిస్తా. ఎక్కడ చూసినా కూడా అంత పెద్ద ఫాల్టెడ్ ఏం కనిపించట్లేదు. అన్నీ చూసా. చూసిన తర్వాత ఆయన బెడ్ రాంగ్‌గా ఉంది.
ఓకే.
ఈ బెడ్‌ని అక్కడి నుండి అక్కడికే మళ్ళీ మార్చేసి, ఆయన డిస్పోజల్ ఏరియాలో ఆయన ఓన్లీ కాళ్ళ వరకు కనిపిస్తున్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ డిస్పోజల్ ఏరియా వరకు నేను ఆ కాళ్ళు రాకుండా బెడ్‌ని చేంజ్ చేశా.
హ్మ్.
చేసిన తర్వాత ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము ఆయనకి కావాల్సినటువంటి రెమెడీలు అవన్నీ ఇచ్చా. ఇచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళ అబ్బాయి ఉన్నారో ఆయన మంచి బిజినెస్ మ్యాన్. ఆయన కంప్యూటర్స్‌ది షాప్ ఉన్న మన కేపీహెచ్‌బిలో కంప్యూటర్ షాప్స్ ఉన్నాయి ఆయనకి.
ఆ!
4, మూడో నాలుగో ఉన్నాయి వాళ్ళకి. సో, మంచి ఇన్‌కమ్ ఉంది. ఆయన ఏంటంటే తల్లిదండ్రులకి మంచిగా వాళ్ళ నాన్న ఉద్యోగం చేస్తూ ఆయనకు ఒక షాప్ పెట్టించాడు.
ఓకే.
పెట్టించిన దాన్ని ఆయన అభివృద్ధి చేసుకొని దాంట్లో మంచి టాప్ స్టేజ్‌లోకి వెళ్ళాడనమాట. సో, నాన్న తల్లిదండ్రులు అంటే ఎవరికైనా ఇదే కాబట్టి తండ్రి కోసం నేను ఎంత ఖర్చు, ఆయన ఏందంటే మీరు వాస్తు కన్సల్టెంట్ కదండీ! మా నాన్నగారు కొద్దిగా మంచిగా అయితే మాకు చాలండి. ఆయన లేచి ఆయన పనులు సడన్గా పడిపోయాడు ఆయన. కాబట్టి మీ ఫీజు నేను అడగను, మీరు ఏం చేస్తారని నేను అడగను, మీరు ఏం చేస్తారో చేయండి, ఎంత కావాలి మీకు అడ్వాన్స్ చెప్పండి, తీసుకోండి వెళ్ళండి. బట్ ఎందుకంటే మాది ఆఫీస్ కదండి, మాకు ఆఫీస్ కాబట్టి మాకు ఏంటంటే మా దగ్గర అన్నీ విత్ స్టాంపు సిగ్నేచర్స్తో అన్నీ ఉంటాయి మా దగ్గర.
కరెక్ట్. అవును. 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 అవును.
ఏదో వచ్చాము చూసాము అని వెళ్ళిపోయినట్టుగా ఉండదండి.
కరెక్ట్. కరెక్ట్. అవును.
కాబట్టి ఆయన వచ్చేసి ఆ విధంగా మాట్లాడి వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత అదే ఇందాక నేను చెప్పిన కాన్ఫిడెంట్గా వెళ్ళిపోయి బెడ్ ఇలా మార్చేసి డిస్పోజల్ ఏరియా నుండి ఆయనకు తీసేస్తే ఏముంది, పెద్ద ఆయన లేచి నడుస్తాడులే అని నేను అనుకొని వచ్చేసా. ఆ విధంగా వాస్తు చేసి ఏమేమి ఉన్నాయో తీసేసి ఎక్కడెక్కడ పెట్టేసి మేము వచ్చేసాం. వచ్చేసినా కూడా రిజల్ట్ రాలేదు సార్. ఆయన ఇంకా రోజు రోజుకి డౌన్ అయిపోతున్నాడు. ఎందుకు ఇట్లా అయిపోతున్నాడు అని ఈయన ఫోన్ చేసి అడిగాడు, 2-3 సార్లు అడిగి ఆయన బిజీలో ఆయన పడిపోయాడు. తర్వాత నేను ఫోన్ చేశా. చేస్తే ఆయన ఎలా మాట్లాడుతున్నాడంటే, సపోజ్ ఈ ఫోన్ ఉంది, ముందేమో శర్మ గారు గురుగారు నమస్తే అని మాట్లాడేవాళ్ళు. తర్వాత ఫోన్ చేసి చెప్పండి అండి చెప్పండి, ఏంటండి, సరే అండి మీరు చెప్పి నేను చేశాం కదా, ఓకే అండి, సరే అండి అలాగేనండి అలాగే అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అప్పుడు బాధ అనిపించింది సార్ నాకు. ఎందుకంటే మనిషి జన్మించిన తర్వాత ఫస్ట్ వృత్తిని, మన ఆత్మాభిమానాన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. ఈ డబ్బులు వస్తాయి పోతాయి, వీటితోటి మనకు సంబంధం లే.
అవును. ఎస్.
ఎందుకంటే మనకు కొందరు చెప్పారు, మనం చేసే పని గనక పర్ఫెక్ట్ ఉంటే ఆ డబ్బులు ఆ ధనం అనేది వాటికి అవే పరిగెత్తుకుంటూ వస్తాయి. ఎక్కడొస్తాయి? మనం చేసే పని టెక్నికల్గా, నాలెడ్జబుల్గా, అందరికీ కరెక్ట్గా అర్థమయ్యేటట్టుగా, పడేటట్టుగా ఉంటే ఆ మనీ అనేది ఆటోమేటిక్గా వస్తుందని చెప్పారు మా గురుగారు.
అవును.
నువ్వు నీ పనిని కరెక్ట్గా ఇచ్చేయి, అప్పుడు నీకు ఇదవుతుంది అని ఆ విధంగా చెప్పారు. చెప్పినప్పుడు నాకు చాలా బాధ, మనసు ఇరిగిపోయింది సార్ నాకు. ఆయన అట్లా ఇప్పుడు నోరు తెరిచి ఆయన చెప్పాల్సిన అవసరంలా, జస్ట్ చిన్న ఎక్స్ప్రెషన్ ఇస్తేనే మనకు అర్థమైపోద్ది.
కరెక్ట్. కరెక్ట్. అంతే కదా! <chuckles> అవును.
నేను అప్పుడు నాకు చేతిలో 2-3 వాస్తు పనులు ఉన్నా పక్కన పెట్టా. పెట్టేసి మావాడు ఉన్నాడు ఒకడు, నేను ఎప్పుడు వెళ్ళినా, నేను ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఏదైనా కొన్ని మర్చిపోయినా నాతో పాటు నా టీం ఉంటుంది, నా టీంలో నా ఫేవరెట్ వాళ్ళు ఉంటారు నాతో పాటు వచ్చేవాళ్ళు.
అంతే కదా! అవును.
అట్లా నా మనిషి ఒకడు ఉన్నాడు, వాడిని తీసుకొని వెళ్ళా. అరే ఇక్కడ మిస్టేక్ జరిగిందిరా, ఏం జరిగిందో మనం బాగా గమనించాలి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా చూసుకోవాలని చెప్తే వాడు ఇది ఇక్కడ పోయింది సార్, ఇది ఇక్కడ ఇది మిస్టేక్ ఇక్కడ ఏదో జరిగిందంటే ఏది కూడా పాయింటెడ్గా నాకు దొరకట్లా. దొరకనప్పుడు తర్వాత చూసా, చూస్తే ఏముంది అక్కడ బీరువా ఉంది, వెస్ట్లో బీరువా ఉందండి.
ఓకే.
ఆ బీరువాకి అద్దం ఉంది.
ఈయన పడుకున్నది ఆ అద్దంలో క్లియర్గా పడుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మనం పడుకున్నప్పుడు మనం అనేది అద్దంలో వెస్ట్లో ఉన్న అద్దంలో మనం కనిపిస్తామో, ఆ అద్దము ఏం చేస్తుందంటే మనకు ఈ వెస్ట్ అనే ప్లేస్ని వెనకాలకి పెంచేస్తుంది. ఓకే, ఇంకా మీకు క్లారిటీగా చెప్తా.
సో మొత్తానికి వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళారు.
ఆఫీస్ టీంని తీసుకొని వెళ్ళి సరిగా గమనిస్తే ఎప్పుడు కూడా మనం పడుకున్నప్పుడు అద్దంలో మన బాడీ అనేది పడకూడదు అనమాట. ఎప్పుడైతే పడుతుందో అది టూ మచ్ హెల్త్ ఇష్యూ అనేది ఇస్తుంది.
అచ్చా అచ్చా.
మనకు వెస్ట్ ఈ అద్దం అనేది మనం గనక ఏ గోడకైతే పెడతామో దీని రిఫ్లెక్షన్ మనకు అంటే ఎంతవరకు కనిపిస్తుందో అంత బ్యాక్ సైడ్ పెరిగినంత ఫలితం అద్దం వల్ల వస్తుందన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా.
అందుకే ఎప్పుడు కూడా అద్దాలన్నీ కూడా నార్త్ అండ్ ఈస్ట్లో పెట్టాలని అంటారు. ఎందుకంటే నార్త్లో వచ్చేసి మనకు భల్లాట్ సోమ అనే వాస్తు దేవతలు ఉంటారు కదా, వాళ్ళు పెట్టినప్పుడు తెలుసో తెలియక అక్కడ గనక ఆ అద్దం పెడితే ఆ భల్లాట్ సోమ అనే దేవతలు గనక పెరిగారనుకోండి, వీళ్ళకి ధనం ఇంట్లో సూపర్ స్పీడ్గా వస్తుంది.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
ఈస్ట్లో కూడా మనకు జయంత మహేంద్ర దగ్గర కరెక్ట్ అద్దం అంటే ఇవి ఎక్కడ ఉన్నాయో మన మెజర్మెంట్ కొలతలు వేస్తేనే దొరుకుతాయి, కరెక్ట్ తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా అందరికైతే తెలియదు అది. సో వాళ్ళు తెలుసో తెలియకో అక్కడ పెట్టారనుకోండి, ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, పొడుగు ఉంటుంది గ్లాస్, ఆ గ్లాస్ కనుక అక్కడ పెట్టారనుకోండి, ఆ గ్లాస్లో మనకి ఎంత దూరం కనిపిస్తుందో బ్యాక్ సైడ్ అంత దూరం పెరిగిందని అర్థం.
అవును.
మనకి ఎప్పుడు కూడా నార్త్ అండ్ ఈస్ట్ పెరగాలని అంటారు కదా, అలా అది పెరిగిందనుకోండి మనకు 100% బెస్ట్ రిజల్ట్ వస్తుంది.
ఓకే.
అలాగే వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ నాన్న ఆ బెడ్ పైన పడుకున్నది ఆ అద్దంలో కనిపిస్తుందో అది వెస్ట్ పెరుగుతున్నట్టు ప్రభావితం అనేది తెలుస్తుందన్నమాట. వెస్ట్ అనేది పెరిగింది.
ఓకే.
వెస్ట్ పెరిగితే ఏమవుతుందంటే అనర్థాలు జరుగుతాయి, నైరుతి పెరగకూడదు అని అంటారు కదండి.
అవును.
సో అందువల్ల ఆయనకి హెల్త్ ఇష్యూ బాగా వచ్చి ఆ ప్రాబ్లం అయితే ఆయనకి మేము అక్కడుండి డైరెక్ట్ నార్త్లోకి షిఫ్ట్ చేసాం వాళ్ళ నాన్నగారికి. ఆయన మేము అప్పుడు వచ్చినా అంతగా మాకు ఏముంది వీళ్ళు అంతేలే అని అనుకునే వాళ్ళకి.
అవునా? అవును.
బట్ దేవుడి దయ వల్ల మేము 10 సార్లు ఆయన మా మాట వినకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను ఈ స్టోరీ ఎందుకు చెప్తాను శ్రీనివాస్ గారు అంటే, పని చేసే ఒక క్లయింట్కి మేము ఇచ్చే రిలీఫ్ ఇక్కడ చెప్తున్నట్టే కాదు, రేపొద్దున వాళ్ళు కాల్ చేసినా కూడా అలాగే ఉంటుంది.
అంతే కదా! ఉండాలి. యెస్.
మేము వాళ్ళు పట్టించుకోకుండా మేమే వాళ్ళ వెనకాల పడి ఆయన ఆ ప్రాబ్లం ఏందో తెలుసుకొని ఆయనకు అక్కడ నుండి షిఫ్ట్ ఇక్కడ నార్త్లోకి చేస్తే, ఇంట్లో ఓల్డ్ ఏజ్ ఎవరైతే ఓల్డ్ ఏజ్ కిందికి వస్తారో వాళ్ళకి నార్త్లో రూమ్ ఇస్తే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. ఎవరైతే ఇంట్లో సంపాదించే వాళ్ళు ఉంటారో వాళ్ళకి వెస్ట్లో రూమ్ ఇస్తే అది బాగుంటుంది. అండ్ వెస్ట్లో రూమ్ ఇచ్చినంత మాత్రాన కూడా సరిపోదండి, అక్కడ డిస్పోజల్ ఏరియా అనేది ఉంటుంది ఒకటి.
హ్మ్.
అది సౌత్ సౌత్ వెస్ట్లో వస్తుంది అనమాట. ఆ ఏరియా అందరికీ ఇంట్లో ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే north west door, south east door అనేటి మెయిన్గా ప్రాబ్లమేటిక్. ఇది 100% అందరు గుర్తుపెట్టుకోండి.
రైట్.
ఎవరన్నా నాకు దేని ఎందుకు అని అంటే నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఇక్కడ శాస్త్ర ప్రమాణాలుగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా.
వండర్ఫుల్.
నాతో పాటు వందలాది మంది మా ప్రొఫెసర్లు కూడా ఉన్నారు దీనికి ప్రమాణం ఇవ్వడానికి. సో ఈ మూడు ఎంట్రీలు అనేది మోస్ట్లీ ప్రాబ్లమేటిక్. తర్వాత వచ్చేసి మనకు ఈ డిస్పోజల్ ఏరియా ఏదైతే ఉందో వెస్ట్లో అందరు పడుకుంటున్నారు, కానీ ఆ మంచం అనేది డిస్పోజల్ ఏరియాలో వస్తే చిన్నగున్న పిల్లలు కూడా బెడ్ పైన పడుకుంటారండి. చిన్న పిల్లలతో పాటు డిస్పోజల్ ఏరియాలో పడుకుంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
హాస్పిటల్కి అనవసరంగా డబ్బులు దండగ పెట్టేదంతా కూడా డిస్పోజల్ ఏరియాలో పడుకొనే వేస్ట్, డబ్బులు వేస్ట్ చేసుకుంటారు.
ఏం